చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తలారి గౌతమ్ని మున్సిపల్ చైర్మన్గా నియమించి ఆమె ఎన్నికకు మేమందరూ కూడా మద్దతు తెలిపి ఈరోజు ఆమె ఎన్నిక కావడం జరిగింది. చాలా సంతోషకరం. మనం ఎన్డీఏ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కలిసిమెలిసి ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పడంతో మేము, మాతో పాటు ఉన్న మా నాయకులు అందరూ కూడా దాన్ని పాటిస్తూ ముందుకు అభివృద్ధి వైపు దూసుకెళ్తున్నాం. అలాంటి ప్రాంతాన్ని ప్రజల సహకారంతో, మా ముఖ్యమంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు మన చైర్మన్ గా తలారి గౌతమి గారిని ఎన్నుకోవడం జరిగింది.
కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ఈ పరిస్థితి చూసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి కౌన్సిలర్ అందరూ కూడా సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలి, తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క పట్టణం అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ఈరోజు అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ పట్టణంలో కావాల్సినటువంటి అనేక మౌలిక సదుపాయాల్ని పూర్తి స్థాయిలో కల్పిస్తూ ఈ యొక్క కళ్యాణదుర్గం పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే దాంట్లో అనేక బస్ స్టాపులు కావచ్చు, ఈ యొక్క ఆర్టీసీ బస్ స్టాప్లో వాటర్ ఫిల్టర్స్ కావచ్చు, లేకపోతే కొన్ని మండల కేంద్రాల్లో ఇంకా వాటర్ ఫిల్టర్స్ రావాల్సి ఉన్నాయి, ఆర్ఓ ప్లాంట్లు రావాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో సంపూర్ణంగా ప్రజలకు అందించడం కోసం మేమందరూ కృతనిశ్చయంతో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ.